హాయ్ అండి, welcome to my channel. Weather అయితే చాలా చేంజ్ అయిందండి. ఈ వెదర్ వల్ల జలుబు, దగ్గు కామన్గా ఉండే ప్రాబ్లమ్స్ ఏంటంటే, ఫీవర్ ఏదైనా సరే వెదర్ చేంజ్ అయిందంటే కామన్గా వస్తూ ఉంటాయి. అదే చిన్నపిల్లలు ఉన్నారు, అప్పుడే ఫుడ్ స్టార్ట్ చేసిన పిల్లలు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏ ఫుడ్ ఇవ్వాలి, ఏం పెట్టాలి, ఎలా ఉంచాలి అనేది అయితే చాలా కంగారుగా ఉంటుంది. I mean చాలా భయంగా ఉంటుంది. ఏం పెట్టాలన్నా సరే జలుబు ఉన్నప్పుడు ఏం పెట్టాలి, ఏం పెట్టకూడదు అనేది తెలియదండి. మనం తెలిసి తెలియక చేసే తప్పుల వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాంటి పరిస్థితులు నేను చూశాను కాబట్టి నాకు తెలిసిన విషయాలు నేను మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే పిల్లలకి జలుబు ఉన్నప్పుడు ఏం పెట్టాలి, ఏం పెట్టకూడదు, ఇలాంటి వెదర్ ఉన్నప్పుడు వాళ్ళని ఎలా చూసుకోవాలి, ఏం ఫుడ్ ఇవ్వాలి అనేది నేను ఫాలో అవుతున్నవి, నేను మా పిల్లలకి ఫాలో అవుతున్నది, నేను వాళ్ళతో ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ నేను మీతో షేర్ చేసుకుంటానండి. అండ్ మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీకు తెలిసిన రిలేటివ్స్, మీ ఫ్రెండ్స్ ఎవరైనా సరే ఈ ప్రాబ్లమ్స్తో బాధపడుతుంటే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా పాయింట్లోకి అయితే వచ్చేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ ఇంత చల్లగా ఉంది కాబట్టి కూల్ వాటర్ కానీ కూల్ డ్రింక్స్ కానీ అవాయిడ్ చేయండి. బాగా జలుబు దగ్గు ఎక్కువగా ఉంటే బనానా కానీ యాపిల్ కానీ ఇవ్వద్దు. వీటి వల్ల గొంతులో కఫం ఎక్కువైపోయి దగ్గు వస్తూ ఉంటుందండి. సో బాగా జలుబు దగ్గు ఉన్నప్పుడు ఆ ఫ్రూట్స్ మాత్రం ఇవ్వకండి. ఆఫ్టర్నూన్ టైంలో ఎండ ఉన్నప్పుడు అలా అయితే ఇవ్వండి. చల్లగా ఉన్నప్పుడు మార్నింగ్ ఈవినింగ్ టైంలో మాత్రం ఇవ్వకండి. ఇంకోటి టమాటాలు, చింతపండు, పుల్లగా ఉండేవి ఏవైనా సరే వాళ్ళకి పెట్టకండి. పులుపు తింటూ ఉన్నా కూడా అది కఫం అనేది గొంతులో అనీజీగా ఉంటుందండి. ఈ చిన్న వాళ్ళకే కాదు పెద్దవాళ్ళకి కూడాను. బాగా జలుబు ఉన్నప్పుడు పెరుగు కూడా అవాయిడ్ చేయండి. పెరుగు కూడా తినకూడదండి. ఇంకోటి పాలు, పాల పదార్థాలు కూడా బాగా జలుబు దగ్గు ఎక్కువగా ఉండి ఇక్కడ గొంతులో పట్టేస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు అవి అవాయిడ్ చేస్తే కొంచెం బెటర్. కొంచెం రిలీఫ్ అయ్యాక మళ్ళీ తీసుకోవచ్చు. ఆకుకూరలో కూడా అండి, అవి చుక్కకూర ఉంటుంది కదా, అది కూడా పులుపు ఉంటుందండి. సో దాన్ని కూడా అవాయిడ్ చేయండి. అంటే దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటి, పులుపు, చల్లవి, తియ్యటివి, స్వీట్స్ కూడా మ్యాక్సిమం అవాయిడ్ చేయండి జలుబు దగ్గు ఉన్నప్పుడు. దగ్గు అనేది మనకి కూల్ ఎక్కువ ఉన్నప్పుడు దగ్గు వస్తుంది అనుకోండి, స్వీట్స్ తిన్నామంటే ఇంకా ఎక్కువ అవుతుందండి. సో ఇవి అవాయిడ్ చేయండి.
కొబ్బరి అండి, ముఖ్యంగా కొబ్బరి, పచ్చి కొబ్బరి, అందులోనూ కొబ్బరి నీళ్ళు కూడానండి. వీటి వల్ల జలుబు దగ్గు ఫాస్ట్గా వస్తుంది. కూల్ ఉన్నప్పుడు కొంతమందికి నిమ్మ అలా ఉంటుంది చూడండి, వాళ్ళకి మాత్రం కొబ్బరి నీళ్ళు తాగించకండి. చలికాలంలో అస్సలు తాగించకండి, దానివల్ల నిమ్ము ఎక్కువ అవుతుంది. కొబ్బరి నీళ్ళ వల్ల కూడా దగ్గు వస్తుందండి. సో అందుకే అవాయిడ్ చేయండి. మనం దగ్గు ఎక్కువ కాకుండా చూసుకోవాలి. నేను చెప్పే అన్నీ మీకు జలుబు దగ్గు స్టార్ట్ అయినప్పుడు మీరు ఫాలో అవ్వాల్సిన టిప్స్ అండి. మీ ఇంట్లో చిన్న పిల్లల గురించి నేను చెప్తున్నాను. నేను మా బాబుకి ప్రెజెంట్ అయితే నేను అవే ఫాలో అవుతున్నాను. ఇవన్నీ నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ వల్ల నాకు తెలిసిన విషయాలండి. నాకు డాక్టర్ సజెషన్ చేసిన విషయాలు నేను ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇదేంటి, పెరుగు పెట్టకూడదు, పులుపు పెట్టకూడదు, టమాటాలు తింటే జలుబు వస్తుంది, అదేం కాదండి. నేను మా బాబుకి దగ్గు వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే నాకు చెప్పిన విషయాలే నేను మీకు ఇప్పుడు చెప్తున్నానండి. ఈవెన్ మీరు స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు దగ్గు ఎక్కువగా ఉన్నప్పుడు స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తారు కదా, వాళ్ళు మీకు ఖచ్చితంగా ఈ సజెషన్ చేసే ఉంటారు. వెదర్ చల్లగా ఉంది కాబట్టి ఎప్పటికప్పుడు వేడిగా ఫుడ్ ఇవ్వడానికి ట్రై చేయండి మీ బేబీస్కి. ఏమైనా డౌట్స్ ఉన్నా, వేరే ఏదైనా డౌట్ ఉన్నా సరే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఆ టాపిక్ మీద నేను వీడియో చేస్తాను. మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.